పని చేసేవాడి పది రోజులు మన మధ్య ఉన్న వచ్చే ప్రతిఫలం ఎంతో తీయగా ఉంటుంది. ఈ మాటలు నేను పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తున్నా. పవన్ కళ్యాణ్ గారు పది రోజులు పనిచేసిన పది సంవత్సరాలు మన బ్రతుకులు బాగుపడతాయి అనేది ప్రత్యక్ష నిదర్శనమే ఆయన ఈ మూడు నెలలు చేసిన వర్క్. ఈ రోజున వరదలు అకారణంగా వరదలు వస్తే ఆయన ప్రజల మధ్య లేడని చెప్పేసి ఏదో దగులుబాజీ మాటలు మాట్లాడే చిల్లర నాయాలకి నేను ఒకటే చెప్తున్నా, ఆయన వస్తూనే కోటి రూపాయలు సొంత డబ్బులు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇచ్చారు. మీరు ఎంగిలి చేత్తో కాకలు కూడా తోలలేదురా బఫూన్స్, మీరేంట్రా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేది? ఆయన వ్యక్తిత్వం ముందు మీరు మీరు దాచుకునే డబ్బు దాచుకోవడానికి వచ్చిన రాజకీయ నాయకులు ఎవడో పనికిరారు. మీరు ఈ రోజున పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల పాటు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా కారు భూమి మీద పెట్టలేదు, హెలికాప్టర్లో తిరిగి పెత్తనాలు చేశాడు. ఈ రోజున వరదలు వచ్చినాయని చెప్పేసి వరదల్లో దూరి ఆ నీళ్లలో తిరుగుతూ బుడమేరు గేట్లు ఎత్తేసారు, ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి పిచ్చి వాగుడు వాగడం కరెక్ట్ కాదు. ఆల్రెడీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలతో మమేకమై ఆయన ఏ ప్రతిక్షణం అందుబాటులో ఉండి చూసుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అధికారులతో సమీ సమీక్షలు జరుపుతూ ప్రతి గ్రామంలోని పంచాయతీరాజ్ అధికారులను అలర్ట్ చేసి ఆల్రెడీ మా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆయన ప్రతి గ్రామంలో ఉండే విధంగా కూడా ఆయన సమీక్ష జరిపి ఆయన చేసే పని ఆయన చేశాడు. వైఎస్ఆర్సీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీరు అధికారంలోకి వచ్చినప్పుడు వంద రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారు మీకు వాళ్ళ పనితీరును గమనిద్దాం, తర్వాతే విమర్శిద్దాం అని చెప్పేసి చెప్పిన గొప్ప నాయకుడు. మీరు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచి కుళ్ళుతో, కుట్రతో, కుతంత్రాలతో ఏడవలేక ఓరవలేక ఈ రోజున కనీసం నెల రోజులు కూడా వచ్చిన ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా మూడు పార్టీలు కలిసి ఒక మంచి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసింది. మూడు పార్టీల వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు పక్కన పెట్టి పార్టీ కోసం మన ఆంధ్రప్రదేశ్ నువ్వు ఐదు సంవత్సరాలు చీల్చి అండాల్సిన ఆంధ్రప్రదేశ్ని రక్షించే విధంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ ఇచ్చిన హామీల్లో మూడు నాలుగు హామీలు ఆల్రెడీ కంప్లీట్ చేశారు. కనీసం ఆ ఇంగిత జ్ఞానం లేకుండా మీరందరూ కూడా విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం గురించి, పవన్ కళ్యాణ్ గారి పనితీరు గురించి మాట్లాడే అర్హత ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కడికి లేదు, ఏ ఒక్కడికి లేదని చెప్పేసి నొక్కి పక్కా నుంచి చెప్పగలం, నిరూపించగలం, దాన్ని బలగుద్ది మేము తార్కాణించగలం. మీరేంట్రా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేది? ఆయన కాలి గోటికి కూడా పనికిరారు. పరిపాలనలో ఆయన ఆకాశానికి హద్దుగా ముందుకెళ్తాడు. రాబోయే రోజుల్లో అది అందరం మనందరం చూస్తాం. ఎన్నో సంస్కరణలు చేస్తాడు. ఆయన మన ప్రజలందరికీ అందుబాటులో ఉంటాడు. మీరు ఆయన పనితీరు గురించి ప్రశ్నించాల్సిన అవసరం లేదు.